నమస్తే ఫ్రెండ్స్, శనగపప్పు కొబ్బరి స్వీట్ చేయడం కోసం కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాదం, జీడిపప్పు, కిస్మిస్ని వేసుకుని ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఒక స్పూన్ ఉప్మా రవ్వ వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ తురుము కూడా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని తీగపాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 2 ఇలాచీ దంచుకుని వేసుకోవాలి. పాకం ఎక్కువ రానక్కర్లేదు, కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఉడికించుకున్న శనగపప్పుని వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న కొబ్బరి తురుము కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న బాదం, జీడిపప్పు, కిస్మిస్ని వేసుకోవాలి. శనగపప్పు కొబ్బరితో స్వీట్ అయితే రెడీ.